గుర్తూరు గ్రామ పంచాయతీలో ఈ నెల పద్నాలుగున జరిగిన సర్పంచ్ అభ్యర్థుల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీపై రెబెల్ అభ్యర్థి విసంపల్లి కవిత బాలకృష్ణ అరవై ఓట్ల మెజారిటీ సాధించి తన విజయాన్ని కైవసం చేసుకున్నారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని గుర్తూరు గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థిగా గెలిచిన కవిత బాలకృష్ణ గ్రామానికి చేసే అభివృద్ధి పనులపై వివరించారు. మా విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
గుర్తూరు గ్రామ ప్రజలందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ప్రజలందరూ మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మమ్మల్ని గెలిపించినందుకై ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
గెలిపించినందుకు
ఇక నుండి మేము మా వంతు సహకారాన్ని ఈ యొక్క ప్రజలకు అందించాలని కోరుకుంటున్నాం. ప్రజలకు ఏ అవసరత వచ్చినా కానీ మేము ముందుండి వారి యొక్క ప్రతి అవసరతను తీరుస్తామని హామీ ఇస్తున్నాం. స్కూల్ విషయానికి వస్తే స్కూల్లో ఉన్న ప్రతి అవసరాన్ని గత ఇరవై సంవత్సరాల నుండి మేము వారికి మా వంతు సహాయాన్ని అందిస్తున్నాం. ఇక మీదట కూడా వారికి ఏ అవసరం వచ్చినా మా సహాయం ఉంటుంది. అలాగే ప్రజలకు కావాల్సినటువంటి మంచినీటి సదుపాయాన్ని కల్పించాలనుకుంటున్నాం. ఒక్కో రూపాయికే can water అందించాలని మేము అనుకుంటున్నాం. ఇంకా ఎవరెవరికి ఇంకే అవసరతలు ఉన్నాయో, వృద్ధులకు పింఛన్లైనా ఇంకా ఇంకా ఏ విధమైన ఇబ్బందులు ఉన్నా కానీ తప్పకుండా మా వంతు సహాయాన్ని అందిస్తున్నా అందిస్తామని తెలియజేస్తున్నాం.
దానికి యాడ్ చేయి ఇంకేమన్నా.
మన గ్రామంలో ఉన్నటువంటి మన బస్ స్టాండ్ నుండి గడి వరకు చూసుకుంటే పోవడానికి వీలు లేకుండా వర్షం వచ్చినప్పుడు బురదతోనే ఉంటుంది. అట్లానే వేరే వీధులలో కూడా చాలా వరకు బురదతోనే ఉన్నాయి. సీసీ రోడ్లు ఉన్నప్పటికీ వాటి పక్కన తప్పకుండా సైడ్ కాలువలు ఉండాలి. ఆ పని కూడా మేము అమలు పరుస్తామని తెలియజేస్తున్నాం.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నన్ను ఇంత ఇబ్బందులలో, ఇంత పోటీలో నన్ను ఆశీర్వదించి గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి, నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతూ, పాదాభివందనం తెలియజేస్తూ, ఐదు సంవత్సరాలు మీ అందరికీ రుణపడి ఉంటానని, మీరు నాపై పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయనని, మీ అందరి గౌరవాన్ని కాపాడుతానని ఈరోజు మీకు హామీ ఇస్తున్నాను. గ్రామానికి సంబంధించిన ప్రతి విషయంలో ముందుంటానని, గతంలో కాకుండా ఈ రోజు నుండి నాలో ఒక మార్పును చూస్తారని మీకు హామీ ఇస్తున్నాను. ప్రతి ఒక్కటి గ్రామంలో ప్రజలకు అవసరమైనటువంటి ప్రతి వసతిని, అంటే మౌలిక సదుపాయాలన్నింటినీ కల్పిస్తానని, నా వంతు ఏది ఉన్నా పైనుండి వచ్చినా రాకున్నా నా వంతు పర్సనల్గా చేసిన, గతంలో ఎన్నో పర్సనల్ కూడా చేయాల్సి వచ్చింది.
అలాంటి పనులను కూడా అవసరమైతే ప్రభుత్వం నుండి వచ్చిన తర్వాతనే చేస్తా అనేది కాకుండా ముందే చేసి కూడా ప్రజలకు ఏదైనా అత్యవసర ప పనులుంటే ముందే చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటున్నానని చూసుకుంటానని ఈరోజు మీకు హామీ ఇస్తున్నాను. గ్రామంలో మంచినీటి సదుపాయం కోసం అయితే గ్రామ పంచాయతీ దగ్గరనే ఒక వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి ఒక్క రూపాయికే వాటర్ అందించే విధంగా గ్రామ పంచాయతీ నుండే వాటర్ అందించాలనే ఆలోచన చేస్తున్నాం. అది కూడా మీకు అమలు పరుస్తాం. విద్యార్థులకు ప్రత్యేకంగా గ్రామ పంచాయతీ పక్కనే ప్లేస్ ఎవరిదైనా కొనైనా ఒక గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయడానికి ఖచ్చితంగా మాకు ఆలోచన ఉంది. అది ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాం. అంతేకాకుండా స్కూల్కి సంబంధించిన ఏ విషయమైనా కూడా మేము దాన్ని తీసుకుని స్కూల్లో కావాల్సినటువంటి మౌలిక ప్రాబ్లమ్స్ అంటే అవి మాకు చెప్పినట్లయితే ప్రతిదీ విద్యతోనే అన్ని రంగాల్లో జీవనశైలి ఉంటుంది కాబట్టి విద్య ముఖ్యం కాబట్టి విద్యకు సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయడానికి మేము ముందుంటామని మీ అందరికీ. గ్రామంలో ఉన్న రోడ్ల విషయానికి వస్తే గ్రామంలో దాదాపు నైంటీ పర్సెంట్ సీసీ రోడ్లు ఉన్నప్పటికీ ఆ సీసీ రోడ్ల మీద వర్షం ఉన్నా లేకున్నా బురదమయంగా ఉన్నాయి. కాబట్టి వాటికి ఏ విధంగానైతే మేము ఆ నీరు లేకుండా చేసి నీట్గా ఉంచగలుగుతామో అది సైడ్ కాలువలతోనా లేకుండా ఇంకుడు గుంటలతోనా, ఒక కొన్ని కొన్ని రోడ్ల దగ్గర సైడ్ కాలువలు తీయడానికి కూడా ప్లేస్ లేకుండా ఉన్నది కాబట్టి ఆ ప్లేస్ లేని విషయాల్లో ఇంకుడు గుంటలు అమర్చైనా కూడా ప్రజలకు రోడ్ల మీద నీరు లేకుండా మంచిగా ఉండే విధంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా. అంతేకాకుండా గ్రామంలో ఉన్నటువంటి వృద్ధులకు మిగతా వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా గ్రామ పంచాయతీ దగ్గరనే పెన్షన్స్ ఏ రోజైతే గవర్నమెంట్ అందిస్తుందో అదే రోజు ఒకటి రెండు రోజులనే అందరికీ పెన్షన్ ఇచ్చే విధంగా, అవసరమైతే ఒక మనిషిని పెట్టి ఇళ్ళ ఇళ్ళల్లో కూడా తిరిగి పెన్షన్ ఇచ్చే విధంగా మా వంతు సహకారం చేస్తామని గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి, నాకు ఓటేసిన వారే కాదు గ్రామం అంతా దీవిస్తేనే నేను సర్పంచ్నైనా కాబట్టి అయ్యో నేను ఓటేయలేదనే ఆలోచన ఎవరు చేయకూడదు.
నేను లోపలికి పోతుంది. లోపలికి పోతుంది కానీ అట్లా.
గ్రామంలో ప్రతి ఒక్కరూ నా వంతు సహకారం తీసుకోవచ్చు, ప్రతి ఒక్కరికి నేను సేవ చేస్తానని ఈరోజు మీ అందరికీ ప్రమాణం చేసి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మీ అందరికీ మరొకసారి గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.